ఏఐ టెక్నాలజీ పోలీసులకు ఒక ఆయుధం లాంటిదని, ప్రస్తుతం దాన్ని సమర్థవంతంగా వాడటం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్న కారణంగా పోలీసులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ప్రతిరోజు ఆన్లైన్ జామ్ ద్వారా శిక్షణ ఇస్తున్నామని, దీని ద్వారా చక్కటి పరిజ్ఞానం పెంపొందించుకోవాలని పెందుర్తి రాంపురం గ్రామ సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ ఏఐ నిపుణులు కుమిలి రామకృష్ణ సూచించారు. స్థానిక పెందుర్తి పోలీసులకు ఏఐపై అవగాహనతో పాటు శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కేసుల నమోదు, ఫిర్యాదుల పరిష్కారం, నిందితుల గుర్తింపు, సైబర్ నేరాలను అరికట్టడం తదితర అంశాల్లో ఏఐ టూల్స్ వినియోగించి నేరాలను తగ్గించవచ్చని తెలియజేశారు. Deep fake, shipping scam, social media analysis, voice recognition వంటి అంశాలపై అవగాహన కల్పించారు.
ప్రతిరోజు ఐదు గంటల నుంచి గంటల వరకు కూడా ప్రతి ఒక్కటి ఫ్రీ. చూడండి, ఇక్కడ చూడండి, డీప్ ఫేక్ క్రైమ్, నకిలీ వీడియోలు, ఆడియోలు తయారు. నేను ఎంటెక్ ఏఐ ఆంధ్ర ఆంధ్ర యూనివర్సిటీ చేసిన తర్వాత నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద అనేక కోర్సులు చేశాను, అనేక ప్రొఫెషనల్ సర్టిఫికేషన్ పొంది ఉన్నాను. నాకు ఈ ఏఐ స్కిల్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట అండి. ఈ ఏఐ స్కిల్స్ను వృధా కాకుండా ప్రతి ఒక్కరికి నేర్పాలనే ఉద్దేశంతో నేను ఉద్యోగం చేస్తూ తన నా యొక్క విధులు ముగించిన తర్వాత ప్రతిరోజు ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి అనేక మంది విద్యార్థులకి బంగారు వారి వారి బంగారు భవిష్యత్తుకి పునాది వేసి ఏఐపై కోర్సు ఇచ్చాను. ఏఐ అండ్ డ్రోన్స్, రోబోటిక్స్ ఇటువంటి అత్యుత అడ్వాన్స్ టెక్నాలజీపై వారికి తరబీదు ఇచ్చి వారి బంగారు భవిష్యత్తు పునాది వేశాను. ఇప్పుడు అదేవిధంగా ఈ ఏఐని ఎవరికి ఉపయోగపడుతుంది అని ఆలోచించగా ఏఐ టూల్స్, ఏఐ అనేది ఖచ్చితంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వరకు ఉపయోగపడుతుంది కాదు కాన్సెప్ట్తో నేను అనేక మంది పోలీసులు, కంచరపాలెం పోలీస్, ఒక నేను ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద విశాఖపట్నంలో కొన్ని పోలీస్ స్టేషన్స్ని పైలట్ ప్రాజెక్ట్ ఎంచుకుని వాళ్ళకి ప్రతి పోలీసులకి ఏ నేర్చుకోవాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, రేపు రో- రాబోతున్న రజం రోజుల్లో. సో మన ఆల్రెడీ ఈ దీనిపై హైతాన్ జరిగింది మన విజయవాడలో. అదేవిధంగా ఈ ఆ- ఏలూరులో స్మార్ట్ పోలీస్ ఏఐ అని కూడా కాన్సెప్ట్ పెట్టారు. సో ఈ విధంగానే పోలీసులు ఖచ్చితంగా ఏఐ నేర్పించి వారికి ఏ స్మార్ట్ పోలీస్ ఏఐగా, స్మార్ట్ పోలీస్ ఏపీగా చేయాలనేది నా మెయిన్ ముఖ్య ఉద్దేశం.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ రోజు ప్రపంచానికి ఆ రోజు పివి నరసింహరావు గారు భారతదేశంలో ఏదైతే మనకి ఆ సంఘ సంస్కర్త అయిన ఒక మంచి కార్యక్రమాలు ఆ రోజు తీసుకొచ్చారో ఆ యొక్క ఆర్థిక సంస్కరణలన్నీ కూడా తర్వాత చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో ఇటు హైదరాబాద్ని ఇటు IT రంగంలో కూడా చాలా ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినటువంటి హైదరాబాద్ని మరి ఈరోజు అక్కడ IT సంస్థలు ఈరోజు ప్రపంచంలోనే ఎక్కువ భారతదేశంలో ఇటు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ నాలుగు వేల కంపెనీలు IT రంగంలో ఉన్నాయంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్త ఆంధ్రప్రదేశ్లో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద అటు అమరావతిలో కానీ ఇటు విశాఖపట్నం లాంటి మెగా IT రంగానికి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చి ఈరోజు ఏఐ ద్వారాగా ఈరోజు మనం చూస్తున్నాం. మన ప్రపంచంలో భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే అందులో ఐదు కోట్ల కేసులు ఈరోజు పెండింగ్లో ఉన్నాయంటే ఇటు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇటు జిల్లా కోర్టులలో కానీ ఉన్నాయంటే అవన్నీ కూడా మరి క్లియర్ చేయాలనంటే సుమారు మూడు వందల సంవత్సరాలు పడుతుంది. దాన్ని కేవలం ఏఐ ద్వారా అయితే అవి మనకి ఐదు ఆరు సంవత్సరాల్లో క్లియర్ అవుతాయి అనేది ఒక రిపోర్ట్ ఉంది. మరి ఈరోజు ఏదైతే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏఐ మీద మరి ఇంగ్లాండ్లో టూరింగ్ అనే ఒక వ్యక్తి శాస్త్రవేత్త ఈ యొక్క కార్యక్రమాన్ని కనిపెడితే ఈరోజు ప్రపంచంలో భారతదేశం అన్నిటికంటే అగ్రగామిగా ఆర్థిక రాజధానిగా మరి ప్రపంచానికి ఈరోజు మూడో ప్లేస్కి వెళ్తుందంటే అది ఏఐ ద్వారాగా చాలామంది పేద విద్యార్థులు. ఈరోజు మన రామకృష్ణ గారు అయితే ఈరోజు మన నియోజకవర్గం కాదు, ఒక మా ఇటు గుంటూరులో కానీ నెల్లూరులో కానీ ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా లాంటి అన్ని ప్రాంతాల్లో కూడా అటు రెవెన్యూ సిబ్బంది కానీ లేదా కోర్టు సిబ్బంది కానీ ఇటు పోలీస్ సిబ్బంది కానీ అందరూ కూడా ఏఐ ద్వారాగా ఎంతమందికి మన కేసులు వెంటనే పరిష్కరించవచ్చు. చాలామంది పేద విద్యార్థులు కూడా ధనికులుగా చేయాలి, భారతదేశాన్ని అగ్రగామిగా ఏఐ ద్వారాగా అయితేనే మరి అభివృద్ధి చెందుతుందనేది ఒక నానుడిని తీసుకొచ్చి ఈరోజు ఆయన ప్రతిరోజు తన ఉద్యోగాన్ని మరి డిజిటల్ అసిస్టెంట్గా పెందుర్తి మండలంలో రాంపురం అనేక గ్రామాల్లో ఆయన చేస్తూ ఈరోజు మరి పార్ట్ టైంలోనూ లెర్నింగ్ ఈరోజు సెల్ ఫోన్ ద్వారా ఆన్లైన్ ద్వారా ఇచ్చే సర్టిఫికేట్ కోర్సు కూడా ప్రవేశపెట్టారు. దానికి లోకేష్ గారు, చంద్రబాబు గారి మద్దతుతో ఈరోజు ఏఐని చాలా చక్కగా అందరూ కూడా వివరిస్తున్నారు. దాన్ని మనం అందరూ కూడా ఉపయోగించుకోవాలని.